భారీ వర్షాలతో జలపాతాలు కనువిందు చేస్తున్నాయి. మూడు రోజుల భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు అలర్ట్ అయ్యారు. జలపాతాల దగ్గరకు పర్యాటకులు రాకుండా నో ఎంట్రీ బోర్డు పెట్టారు. తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా నదులు, వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. మరోవైపు జలపాతాలు వరదతో కనువిందు చేస్తున్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో జలపాతాల వద్ద ఆంక్షలను అమలు చేస్తున్నారు అధికారులు. ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలంలోని పొచ్చెర, నేరడిగొండ మండలం కుంటాల జలపాతాలకు పర్యాటకుల సందర్శనను నిలిపివేస్తూ అటవీశాఖ ప్రకటన విడుదల చేసింది. అటవీశాఖ అధికారుల ఆదేశాలతో చెక్పోస్టులు ఏర్పాటు చేశారు. పర్యాటకులను అనుమతించడం లేదు. భారీ వర్షాల నేపథ్యంలో మూడు రోజుల పాటు జలపాతాల దగ్గరకు పర్యాటకులను అనుమతించబోమని, ఎవరూ కూడా జలపాతం సందర్శనకు రావద్దని అటవీశాఖ అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. వీకెండ్ కావడంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. ములుగు జిల్లా బొగత జలపాతానికి వరద పోటెత్తింది. అత్యంత ప్రమాదకరంగా ఉప్పొంగి ప్రవహిస్తోంది. వరద ఉధృతి పెరగడంతో అప్రమత్తమైన అధికారులు జలపాతం దగ్గర నో ఎంట్రీ బోర్డు పెట్టారు. ఛత్తీస్గఢ్లో భారీ వర్షాల కారణంగా బొగత జలపాతానికి మరింత వరద ఉధృతి పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు.
భారీ వర్షాలతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని జలపాతాలు జలకలను సంతరించుకున్నాయి. జలాశయాలకు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. ఆదిలాబాద్ జిల్లాలోని కుంటాల, పొచ్చెర జలపాతాలు ఉగ్ర రూపాన్ని తలపిస్తున్నాయి. చూడొచ్చు, సహ్యాద్రి పర్వత శ్రేణుల నుంచి జారువారుతున్న జలధారలు ఉగ్ర రూపాన్ని తలపించే విధంగా కనిపిస్తున్నాయి. దీంతో పర్యాటకులకు అనుమతి ఇవ్వడం లేదు అటవీ శాఖ. ఇక్కడ ఎక్కడికక్కడ ఆంక్షలు విధించింది. ఇప్పటికే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఇరవై రెండు వాగులు అత్యంత ఉధృతితో ప్రవహిస్తున్నాయి. దీంతో డెబ్బై రెండు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, మంచిర్యాల జిల్లాలో భారీ వరద ఉధృతి కారణంగా వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. మేజర్గా ఆదిలాబాద్ జిల్లాలో భారీ వర్షపాతం నమోదైంది. ఈ కారణంగా పొచ్చెర జలపాతం నుండి దాదాపుగా ఆ లక్ష క్యూసెక్కుల వరద నీరు దిగువకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కుంటాల ఆ జలపాతంలో కూడా అదే స్థాయిలో మనకు జలధార కనువిందు చేస్తుంది. చూడొచ్చు, ఎరుపు రంగును ఆ పులిముకున్నట్టుగా జలధార మనకు ఆ మట్టి వాసనలతో, సుగంధ వాసనలతో కనిపిస్తున్నట్టుగా వినిపిస్తున్నట్టుగా ఉంది. పచ్చని ప్రకృతి నడుమ ఈ జలపాతాల హోరు కనువిందు చేస్తుంది. ఇంత సుందరమైన దృశ్యాలను చూసేందుకు పర్యాటకులు ఆ ఆశపడతారు, పెద్ద ఎత్తున వచ్చేందుకు ఎగబడతారు. కానీ ఈరోజు ఆదివారం అయినప్పటికీ పర్యాటకులకు అనుమతి నిరాకరించింది అటవీ శాఖ. ఆ ప్రమాదం పొంచి ఉన్న నేపథ్యంలో ఎక్కడికక్కడ కంచెలు వేసింది. అయినప్పటికీ పర్యాటకులు ఇక్కడికి వస్తే ఏ ప్రమాదం జరుగుతుందో అన్న ముందస్తు ఆ హెచ్చరికల నేపథ్యంలోనే పర్యాటకులకు అనుమతి లేదని చెప్తుంది. కుంటాల, పొచ్చెర జలపాతాలకు భారీగా వరద పోటెత్తడంతో అటు కడెం వాగు కూడా వరద నీటితో కనిపిస్తుంది. కడెం జలాశయానికి కూడా భారీగా వరద ఉధృతి చేరుతుంది. దీంతో కడెం ప్రాజెక్టు కూడా నిండుకుండను తలపిస్తుంది. కడెం ప్రాజెక్టుకు ఇప్పటికే ఆరు వందల తొంభై పాయింట్ ఎనిమిది ఏడు ఐదు అడుగులకు వరద నీరు వచ్చి చేరింది. దీని కెపాసిటీ లెవెల్ వచ్చేసి ఏడు వందల అడుగులు. దీంతో భారీ వరద ఉధృత ఎంతకంత పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇన్ఫ్లో ఇప్పటికే ఇరవై వేల క్యూసెక్లను దాటింది. అవుట్ఫ్లో కూడా అంతే ఇరవై వేల క్యూసెక్లను దిగువకు వదులుతున్నారు. ఐదు గేట్లను ఎత్తి కిందికి వదులుతున్న పరిస్థితి కనిపిస్తుంది. జలపాతాల వద్దకు ఎట్టి పరిస్థితుల్లో రావద్దంటే అయితే అటవీ శాఖ ఆంక్షలు విధించిన నేపథ్యంలో పర్యాటకులు కూడా మరో మార్గాన్ని ఎంచుకోవాలంటూ టీవీ నైన్ కోరుతుంది. ఉగ్రరూపం దాల్చిన జలపాతాల తోడు జలాశయాలు అయితే నిండుకుండను తలపించి కనిపిస్తున్నాయి. ఇది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఓవరాల్గా వరద వర్షాల ఉధృతి తర్వాత కనిపిస్తున్న దృశ్యాలు.